సంపూర్ణతను సంపాదించలేదని మనకు కనబ కనపరుస్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైన బిడ్డలారా, మనము క్రీస్తు పోలికన నడుచుకోవాలి. క్రీస్తు పందెములో మనము పరిగెట్టాలి. అయితే క్రీస్తు పందెములో ఎప్పుడైతే మనము పరిగెడతామో, మనం క్రీస్తు పందెములో ఎప్పుడైతే పరిగెడతామో మనం ఏం పొందుకుంటామంటే రక్షణను సంపూర్ణంగా చెయ్యాలని పౌలు ఆకాంక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పౌలు నిరీక్షణ సారాన్ని పునరుత్థాన సంపూర్ణతను సూచిస్తూ ఆ గురి గురి చూసి బహుమానము అనే మాటలు ఒక సూచిస్తే మనం ఎక్కడికి పరిగెట్టాలి అని అంటే గురి యొద్దకే మనం పరిగెత్తాలి. బహుమానం పొందాలనే మనం పరిగెట్టాలి. క్రీడాకారుడు చూడండి ప్రియమైన బిడ్డలారా, అక్కడ చాలా మంది ఉంటారు, చాలా మంది ఉంటారు. అక్కడ ఇంచుమించులు పది మంది, పదిహేను మంది, లేక ఇరవై మంది, లేదంటే ముప్పై మంది, కొన్ని వంద మంది వేసుకోండి. ఎవరి లక్ష్యం ఏమిటి అని అంటే పందెములో పరిగెట్టాలి, పందెములో పరిగెట్టాలి, పందెములో పరిగెట్టి బహుమానాన్ని పొందుకోవాలి అనే ఒక లక్ష్యంతో వారు పరిగెడుతూ ఉన్నారు. పరిగెట్టేవాడు బహుమానం కొరకే పరిగెడుతూ ఉన్నాడు గాని, గురి యొద్దకే పరిగెడుతూ ఉన్నాడు గాని, బహుమానాన్ని తీసుకోవడానికే పరిగెడుతున్నాడు గాని, నేను అలిసిపోతానేమో, నా కాళ్ళు చేతులు లాగేస్తాయేమో, నాకు ఆవేశం వచ్చేస్తుందేమో, నేను నడవలేనేమో, నేను పరిగెట్టలేనేమో అని అనుకోవటం లేదు. ప్రియమైన బిడ్డారా, ఈ క్రీడాకారుడు ఏం చేస్తున్నాడంటే పరిగెట్టడానికి సిద్ధమవుతున్నాడు, పందెములో పరిగెట్టడానికి సిద్ధపడుతున్నాడు, గురువు యొద్దకే పరిగెట్టడానికి సిద్ధపడుతూ ఉన్నాడు, బహుమానం పొందడానికే పరిగెడుతున్నాడే గాని బహుమానం పొందుకోవటానికి పరిగెడుతున్నాడు. బహుమానము అందరికీ దొరుకుతండి, ఏదో ఒకరికి మాత్రమే ఆ బహుమానము దొరుకుతుంది. కష్టపడ్డ వాడికి ఆ బహుమానం దొరుకుతుంది కానీ నిద్రపోయిన వాడికి బహుమానం దొరకదండి. దేవుని సన్నిధిలోకి వచ్చిన వారికి ఆశీర్వాదం దొరుకుతుంది కానీ ఇంటిలో నిద్రపోయే వారికి ఆశీర్వాదము దొరకదు. చాలా మంది అంటుంటారు, అయ్యగారు ఈ వారం చెప్పిన వాక్యం చాలా బాగుంది, నేను వంట వండుతూ విన్నానండి, ఇస్త్రీ చేస్తూ విన్నాను, టీవీ చూస్తూ విన్నాను, పడుకుంటూ విన్నానండి, చాలా బాగుందండి. ఇది యాపిల్స్కాయ కాదమ్మా, ఇది దామన్ దానిమ్మ పండు కాదు, ఇది ఒక మామిడి పండు కూడా కాదు. తింటే రుచిగా ఉండటానికి దేవుని మందిరములకు వచ్చి కూర్చుని దేవుని యొక్క మాటలు వింటే ఆశీర్వాదం వస్తుంది కానీ, ఇది దేవుని యొక్క రాజ్యానికి నిన్ను తీసుకుని వెళ్తుంది కానీ టీవీ చూస్తే ఆశీర్వాదం వచ్చేది.
నిద్రపోతే ఆశీర్వాదం వచ్చేది, వంటలు వండుకుని వింటే ఆశీర్వాదం వచ్చేది, ఫోన్లో చూస్తూ వింటే ఆశీర్వాదం వచ్చేది. ప్రియమైన బిడ్డలారా, దేవుని మందిరములోకి వచ్చి కూర్చుని మోకరించి కన్నీరు కారిస్తేనే ఆశీర్వాదం వస్తుంది. గాని కూర్చుని పడుకొని ఉంటే ఆశీర్వాదము రాదు. ఆలోచించండి, ఆలోచించిన ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి ఒక విషయం మనము నేర్చుకోబోతూ ఉన్నాం. మొదటి మాట మనం ఏం చేసాము అని అంటే, మొదటి మాట మనం ఏం చేసాం? మందకు మాదిరిగా ఉండాలి అని ఆ మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడవ వచనంలో మనము నేర్చుకున్నాం. అలాగే రెండో రెండో మాట మనము ఇప్పుడు నేర్చుకోబోతూ ఉన్నాం. పై అధికారులకు లోబడి అన్న మాట మనము నేర్చుకోబోతున్నాం. రోమపత్రిక మూడవ రోమపత్రిక పదమూడవ అధ్యాయము రోమపత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో మనము నేర్చుకోబోతూ ఉన్నాం. ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెనని, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి అని చెప్పి ఉన్నాడు. మనము ఏమై ఉండాలి అని అంటే పై అధికారులకు ప్రతి వాడు కూడా పై అధికారులకు లోబడి ఉండాలి. ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళి లోబడిపోవటం కాదండి. రేషన్ కార్డు పట్టుకుని వెళ్ళిపోయి లోబడిపోవటం కాదు. ఒక గుర్తింపు కార్డు పట్టుకుని వెళ్ళి లోబడిపోవటం కాదు. పై అధికారి మరి ఒక అధికారి ఉన్నాడు. ఈ లోకానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి, ఈ లోకంలో చాలా అధికారులు ఉండొచ్చేమో గాని, చాలా మంది నాయకులు ఉండొచ్చేమో గాని, చాలా చాలా ప్రభుత్వాలు ఉండొచ్చేమో గాని, కానీ ఒకే ఒక అధికారము కలిగిన వ్యక్తి, ఒకే ఒక రాజ్యము కలిగిన వ్యక్తి, ఒకే ఒక దేశము కలిగిన వ్యక్తి, ఒకే ఒక అధికారి కలిగిన వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈ అధికారికి మనము లోబడాలి. నీ పైన ఉన్న అధికారికి నువ్వు లోబడాలి.
ఈ లోకంలో బ్రతికినంత కాలము కూడా ఈ ప్రభుత్వానికి ఏదో విధంగా మనం లోబడుతూనే ఉన్నాం. పెన్షన్ కోసం లోబడుతున్నాము, బియ్యం కోసం లోబడుతున్నాం, ఆర్థిక ఇబ్బందులకి లోబడుతూ ఉన్నాం, ప్రతి దానికి లోబడుతూ ఉన్నాం. ఈ లోబడటము వేరు. కానీ మరి ఒక అధికారి ఉన్నాడు, ఆయన నా పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనకు లోబడుతున్నావా? ఇక్కడ వరకే నువ్వెక్కడ వరకే నువ్వు అధికారము, ఇక్కడ అధికారం నువ్వు చలాయిస్తున్నావేమో. మరి యొక్క అధికారం కిందకు వెళ్ళినప్పుడు ఏది కూడా నిన్ను చలాయించలేవు. ప్రియమందినికి బిడ్డలారా, ప్రతి వాడును పై అధికారములకు లోబడి ఉండవలెనని మనము నేర్చుకుంటూ ఉన్నాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అంటూ ఉన్నాడు, ప్రియమందినికి బిడ్డలారా, దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు అనే మాటలు మానవుల వ్యవహారములపై దేవుని సర్వాధిపత్య మరి పత్యాన్ని సూచిస్తూ ఉంది. ప్రభుత్వంపై ఆ సమాజమనగా తిరుగుబాటు చేయడము వాస్తవానికి దేవునిపై తిరుగుబాటు చేయడమే అని అది సూచిస్తుంది. ఈ లోకంలో ఈ లోకంలో ప్రభుత్వానికి మనము లోబడాలి. ఒక ప్రెసిడెంట్కైనా లోబడాలి, ఒక సెక్రటరీకైనా లోబడాలి, ఒక పంచాయతీ వారికైనా లోబడాలి, ఒక పోలీసు వారికి ఏమైనా లోబడాలి, ఒక నాయకులకైనా మనము లోబడాలి. అది ఎక్కడ వరకు అని అంటే అది ఇక్కడ వరకు మాత్రమే లోబడాలి. ఈ అధికారం అంతా కూడా, ఈ అధికారం అంతా వీరికి అధికారం ఇచ్చింది ఎవరు అంటే ప్రభువైన దేవుడే. ఒక నెంబర్గా గెలవాలన్నా దేవుడే, ఒక సెక్రటరీగా ఉండాలన్నా దేవుడే, నీ మెడలో దండలు వేయాలన్నా వేయించాలన్నా దేవుడే, సంఘం మీద నిన్ను ఒక అధికారిగా నియమించాలన్నా దేవుడే, ఒక ఎమ్మెల్యేగా ఉండాలన్నా దేవుడే, ఒక ముఖ్యమంత్రిగా ఉండాలన్నా దేవుడే, ఒక ప్రధానమంత్రిగా ఉండాలన్నా దేవుడే. దేవుడి పక్షాన్ని దేవుడు ఈ లోకము మీద వీళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే నియమించి ఉన్నాడు. వీళ్ళందరికీ మనము లోబడాలి. ప్రభుత్వం కాబట్టి మనము లోబడాలి.
వీళ్ళందరి మీద మనం ఎప్పుడైతే లోబడ్డామో అప్పుడే దేవుని కింద మనము దేవుడికి లోబడి ఉన్నట్లు. అంతే తప్ప కానీ మనము ఏం చేస్తున్నామో ఏం మాట్లాడుతున్నామో కాదు ప్రియమైన బిడ్డలారా, మనము అధికారులకు లోబడాలని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మరి ఒక మాట చూసుకుని నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, మూడొక మాట మనం చూసినట్లయితే మూడొక మాట మనం చూసినట్లయితే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి అంటున్నాడు. ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, మనుషులకు చేస్తున్నట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. నువ్వు సేవ చేసేటప్పుడు ఇష్టపూర్వకంగా చేయాలి. పది మంది చూస్తారేమని పది మంది చూస్తారేమని చేయటం కాదు. నువ్వు ఇల్లు ఊడ్చేటప్పుడు పది మంది చూస్తారేమో అని ఇల్లు ఊడ్చటం కాదు. ఇల్లు నీది. నా భర్త మెచ్చుకుంటాడేమో, ఈ ఇల్లు ఊడ్చేటప్పుడు నా భర్త మెచ్చుకుంటాడేమో, ఈ బట్టలు గుంజేటప్పుడు నా భర్త మెచ్చుకుంటాడేమో, ఈ భోజనం వండేటప్పుడు నా భర్త మెచ్చుకుంటాడేమో, ఈ ప్రయాణం చేసినప్పుడు నా భర్త మెచ్చుకుంటాడేమో, ఏ మెచ్చుకోవటం కాదండి, ఏ మెచ్చుకోవటం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏ సేవ చేయమంటున్నాడు? నీ భర్తకు గాని నీ భార్యకు గాని అనారోగ్యం వచ్చినప్పుడు అతనికి రాత్రనగా పగలనగా నువ్వేం చేయాలంటే ఇష్టపూర్వకంగా నీ భర్తకి సేవ చేయాలి. ఇష్టపూర్వకంగా నీ భర్తకైనా నీ భార్యకైనా సేవ చేయాలి. ఇష్టపూర్వకంగా దేవుని మందిరము తుడాలి. ఇష్టపూర్వకంగా దేవుని పరిచర్య చేయాలి. ఇష్టపూర్వకంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. ఇష్టపూర్వకంగా దేవుని యొక్క పాటలు పాడాలి. ఇష్టపూర్వకంగా దేవునికి నువ్వేమై ఉండాలి అంటే సాక్షి చెప్పేవాడులా ఉండాలి. అంతే తప్ప కానీ ఏదో వెళ్ళానండి, వచ్చానండి, ఈ వారం గడిచిపోయిందండి, ఏదో ఈ వారం వెళ్ళిపోయిందండి, మళ్ళీ వారం వెళ్తానండి, ఏదో నామకార్థంగా వెళ్ళాను అని అనుకోకుండా నువ్వు వెళ్ళేది ఇష్టపూర్వకముతో వెళ్ళాలి. ఏదైనా జాబుకు వెళ్ళేటప్పుడు ఎంత ప్రిపేర్ అయ్యి ఎంత నువ్వు జాబ్ చేయకే, నువ్వు జాబు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎంత బాధ్యతగా వెళ్తా వెళ్తావు, చక్కగా ఆ చక్కగా స్నానం చేస్తావు, చక్కగా ఆ.
మంచి బట్టలు వేసుకుంటావు, ఇన్సర్ట్ చేస్తావు, బెల్ట్ పెడతావు, టై పెడతావు, చేతికి వాచి పెడతావు, కళ్ళజోడు పెడతావు, ఇవన్నీ ఆ అతనికి అలంకరణగా నువ్వు వెళ్తున్నావు. కానీ అక్కడ వేసిన ప్రశ్నకి నువ్వు జవాబు నీ దగ్గర లేదు. అలంకరింపుతో వెళ్తున్నావు కానీ అతను వేసిన ప్రశ్నకి జవాబు నీ దగ్గర లేదు. అలాగే దేవునికి మందిరములోకి వచ్చినప్పుడు, దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు, దేవుడు ప్రశ్నించినప్పుడు సమాధానం నీ దగ్గర ఉన్నదా లేదా? ఇష్టపూర్వకంగా వచ్చావా, కష్టంతో వచ్చావా? నువ్వు ఇష్టపూర్వకంగా వచ్చావా, లేదంటే వేషధారణతో వచ్చావా? ఒకసారి నేను పరిశీలించుకోమంటున్నాడు. నువ్వేది చేసినా ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. ఒక దైవజనులకు సేవ చేయాలన్నా, ఒక సంఘానికి సేవ చేయాలన్నా, ఒక కుటుంబానికి సేవ చేయాలన్నా, బంధువులకు సేవ, ఎవరికి సేవ చేయాలన్నా కూడా, నీ బిడ్డలకు సేవ చేయాలన్నా కూడా ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇష్టం లేకుండా ఏ పని కూడా నువ్వు చేయొద్దు. ఇష్టముతో చేసినట్లయితే ఆశీర్వాదం పొందుకుంటావు. ఆశీర్వాదం పొందుకోవాలని నువ్వు పరిగెట్టాలి, బహుమానం పొందుకోవాలని పరిగెట్టాలి. కానీ ఏదో పరిగెట్టానండి, ఓడిపోయినండి, ఈ మాటలు వద్దు. ఈ లోబడిపోయే మాటలు వద్దు. నేను మళ్ళీ వారం వస్తానండి, ఈ మాటలు వద్దు. మళ్ళీ నెలలో వస్తానండి, ఈ మాటలు వద్దు. ఈ సమయం దాటింది అని అంటే తిరిగి వెనక్కి రాదు. ఈ సమయము వెళ్ళింది అని అంటే తిరిగి మళ్ళీ సమయము వెనక్కి రాదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. మందకు మాదిరిగా ఉండాలి. రెండోది, పై అధికారులకు మనము లోబడాలి. మూడోది, ఇష్టపూర్వకముగా ఆ మనము సేవ చేయాలి. అది దేవుని పరిచర్య అయినా కావచ్చు, దేవుని సువార్త అయినా కావచ్చు, లేదా నీ నీ ఇంటి ఆ పనులైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రియమైన బిడ్డలారా, ఇష్టపూర్వకంగా మనము చేసే పని ఇష్టపూర్వకంగా చేయాలని తెలియపరుస్తూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.